శివపురాణం పద్నాలుగో భాగం విశ్వేశ్వర లింగం వారణాసి భాగం ఒకటి వారణాసి క్షేత్రంలో వెలసిన విశ్వేశ్వరుని గురించి పెద్దలు ఒక ప్రార్థనా శ్లోకం చెబుతూ ఉంటారు సానందమానందవనే వసంతం ఆనందకరం హతపాప బృందం వారాణీనాథ శ్రీ విశ్వనాథం శరణం ప్రపజ్యే ఎంత ప్రయత్నించినా నీ పాదముల వైపు ఉన్ముఖం ఉన్ముఖము చేయలేని నా బలహీనతను గుర్తెరిగి ఈశ్వరా నీవే నన్ను నీ వాడుగా స్వీకరించు అని చెప్పడమే శరణాగతి అందుకే శ్రీ విశ్వనాథం శరణం ప్రపంచే ఓ విశ్వనాథుడా నీకు నేను శరణాగతి చేస్తున్నాను అని ప్రార్థనా శ్లోకమును ప్రారంభం చేస్తారు సనాతన ధర్మమున జన్మించిన ఏ వ్యక్తి అయినా జీవితంలో తప్పకుండా ఒకసారి కాశీ వెళ్ళాలని కోరుకుంటాడు అసలు కాశీ నేను రాను అన్నవాడు కానీ వెళ్ళను అన్నవాడు కానీ ఉండడు కాశీ పట్టణంలో ప్రవేశించడమే గొప్ప అనుగ్రహం లేనివాడు ఈ పట్టణంలోకి ప్రవేశం చేయజాలడు మొట్టమొదట ఈ లోకమునకు ఉపాసనా క్రమమును నెరవేర్చడానికి నేర్పడానికి నిర్గుణం నుంచి సగుణమై వెలసిన మొట్టమొదటి భూమి ఏది ఉన్నదో అది వారణాసి ఇది పార్వతీ పరమేశ్వరులుగా మొట్టమొదట కనపడింది వీరు సృష్టి చేయడానికి వచ్చారు దీనినే శాస్త్రం నారాయణ నారాయణి అని మాట్లాడింది ఇప్పుడు వాళ్ళిద్దరూ చూసి నీ సంకల్పం మాకు తెలిసింది మేము ఏమి చేయాలి అని అడిగారు అప్పుడు ఆయన తప్పించండి అని చెప్పాడు నిర్గుణం నుండి సగుణం అయిన తర్వాత ఆయన నోటిని వెంట పలికిన మొట్టమొదటి మాట తప్పింపుడు అనేది అప్పుడు ఎక్కడ తపస్సు చేయాలి అని అడిగారు అప్పుడు ప్రపంచం అంతా నీటితో నిండిపోయి ఉంది వెంటనే ఈశ్వరుడు పరిశీలించి ఒక పట్టణంను సృష్టించాడు అదే వారణాసి అనగా అసలు ఈ బ్రహ్మాండం నందు సృష్టించబడిన మొట్టమొదటి పట్టణం వారణాసి చావడం పుట్టడం ఇంకొకటి తెలియక చచ్చి పుడుతున్న మనకి ఒక గురువు దొరికి ఇంకొక పుట్టవలసింది ఇంకొకసారి పుట్టవ అవసరం లేకుండా చేశాడు ఇలా బ్రతికేటట్లు చేయడానికి కాశీ ఇప్పుడు మోక్షపురి అయ్యింది కాశీ భోగపురి కాదు మీరు చేసిన పాపరాశి దగ్ధం అయిపోవాలి అంటే వాడు శరీరంతో కాశీ పట్టణంలో ప్రవేశించగలిగితే వానికి ఈశ్వరుడు మోక్షం ఇస్తాడు ఈశ్వరుడు వ్యక్తి ఖాతాలో పడిపోయి ఉన్న కొన్ని కోట్ల జన్మల నుంచి చేసిన పాపపుణ్యములనే పర్వతములను కాశీలో అడుగు పెట్టగానే చూస్తాడు ఆ పట్టణంలో అడుగు పెట్టినంత మాత్రం చేత పాపపుణ్యములను ఉత్తర క్షణం మందు కాశీపట్టణం అడుగు పెంటగానే ధ్వంసం చేసేస్తాడు అందుకే చచ్చిపోతే కాశీ వెళ్ళి చచ్చిపోవాలన్నారు అనేది విచిత్రమైన స్థితి ఎప్పుడు చేసిన పాపం అప్పుడే పోతుంది విశ్వేశ్వరుడు తీసేస్తూ ఉంటాడు వాడు ఊపిరి వదులుదామనుకునేటప్పటికీ వాడికి పాపం లేదు పుణ్యం లేదు అప్పుడు ఆ వ్యక్తి మోక్షమును పొందాలి ఇది ఈశ్వర ప్రతిజ్ఞ అది జ్ఞానము ఇచ్చే క్షేత్రము అందుకనే అది పరమేశ్వరు నాకు అత్యంత ప్రియమైన పట్టణం అయింది ఇప్పుడు ఐదు క్రోసుల కాశీ పట్టణం సిద్ధం చేసి ఇక్కడి నుండి తప్పించండి తప్పించండి అన్నాడు శ్రీహరి కూర్చొని అక్కడ గొప్ప తపస్సు ప్రారంభం చేశాడు ఆయన తపస్సు చేస్తున్నప్పుడు ఆయన శరీరమును బట్టిన చెమట ఆకాశంలో తెల్లటి రూపంలో నదిగా ప్రవహించి వెళ్ళిపోతుంది అలా వెళ్ళిపోతుంటే ఆయన తపస్సులోంచి బహిర్ముఖుడై ప్రవహించి వెడుతున్న నీళ్ల వంక చూసి ఆశ్చర్యపోతున్నాడు శ్రీ మహావిష్ణువు శరీరం నుండి పుట్టి పుట్టిన తపో వ్యగ్రత చేత కలిగిన జలధార ఆయన కూర్చున్న కాశీపట్టణమును ముంచెత్తుతుంది ఇప్పుడు శంకరుడు చూచి తన త్రిశూలం చేత పట్టి పైకెత్తాడు ఇప్పుడు ఆ పట్టణం నాకు త్రిశూల స్పర్శ కలిగింది నేలలోంచి భూమిపైకి వస్తూ కనపడింది ఆ సందర్భంలో శ్రీహరి చెవికి పెట్టుకున్న కుండలం ఒకటి జారి ఆ నేలల్లో పడిపోయింది అది ఎక్కడ పడిందో అదే మణికర్ణికా అయింది అప్పుడు శివుడు ఇక్కడ ప్రతిజ్ఞ చేశాడు ఇప్పటి ఈ పట్టణమును మాత్రమే సృజించాను లయం జరిగినప్పుడు ప్రళయజలమందు ఈ లోకం అంతా మునిగిపోతుంది కానీ ఈ కాశీ నా త్రిశూలం నాకు పైన నిలబడింది కాబట్టి ఈ పట్టణం మునగదు ఈ కాశీ పట్టణం అలాగే ఉండిపోతుంది అన్నాడు కాబట్టి కాశీకి లయం లేదు అప్పుడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళాడు ఆయన నాభిలోంచి ఒక కమలం ఆవిర్భవించింది ఆ కమలంలోంచి బ్రహ్మ వచ్చారు వేదమును ఆధారంగా చేసుకొని ఈ సమస్త సృష్టిని చేయడం ప్రారంభం చేశారు కాబట్టి సృష్టి రచన ప్రారంభమైన భూమి వారణాసి వారణ అసి అని రెండు నదుల సంగమక్షేత్రం వారణాసి శంకరుని జటాజూటం మీదపడి అక్కడ నుంచి కిందకి ప్రవహించి వచ్చిన గంగా నది ఓ వరిపీడితో ప్రవహించిన భూమి వారణాసి అందులోంచి ప్రజాపతులు మనవులు దేవతలు వచ్చి ఈశ్వరుని ప్రార్థన చేశారు ఈశ్వర ఈ సృష్టి ప్రారంభం నిర్గుణం సగుణం అవడంతో మొదలైంది ఆ స్వరూపమును శ్రీ మహావిష్ణువే చూశారు కాబట్టి విశ్వమునకు ఈశ్వరుడువు కనుక నీవే విశ్వేశ్వర నామంతోనూ విశ్వమునకు నాదుడువు కనుక విశ్వనాథుడ నామంతోనూ పిలువబడతావు అని చెప్పింది సృష్టి చేయగలదు స్థితి చేయగలదు లయం చేయగలదు మీరు ప్రయత్నపూర్వకంగా చేయవలసింది ఉపాసన అందుచేత అది స్వయం భూలింగం అయ్యింది ఈశ్వరుడు సృష్టి చేశాడు ఇప్పుడు ఈ సృష్టి నిలబడడానికి ఆహారం అవసరము ఇప్పుడు ఆ పని చేయడానికి అమ్మవారు అన్నపూర్ణగా వచ్చింది తన భర్త విశ్వభర్తయ్యి అక్కడ కూర్చుంటే అన్నపూణయ్ తాను అందరికీ అన్నం పెడతానని మునికాంతలు అందరూ సంతోషపడేటట్లుగా ఆ శివశక్తి ఏ సృష్టికి హేతు అదే అన్నం పెట్టడానికి ప్రకృతిగా మారింది భగవాన్ భవాంగ పతితం తోయం పవిత్రమితి పశు పస్పృశు అన్నారు వాల్మీకి రామాయణంలో శంకరుని శరీరము తాకి కింద పడింది కాబట్టి గంగకు అంత పవిత్రత వచ్చింది గంగ ఉత్తరమున పుట్టి దక్షిణమునకు ప్రయాణం చేయడం మొదలుపెట్టి వారణాసి క్షేత్రం వరకు దక్షిణాభిముఖంగా వచ్చింది వారణాసి పట్టణంలో ఉత్తరాభిముఖం అయ్యింది మనం కూడా సృష్టిలో భగవంతుని నుండి విడిపడి జీవస్వరూపంతో పుడుతూ చనిపోతూ ఉంటాం ఉత్తరమునకు వెళ్ళడం మళ్ళీ పుడుతూ ఉంటాం ఉండడం దక్షిణానికి వెళ్ళడం అంటే శ్మశానముకు వెళ్ళడం మనం అందరూ ఎలాగే తిరుగుతున్నాం మీరు ఈశ్వరాభిముఖులైనప్పుడు ఈ తిరగడం మన చక్రం తిరగడం ఆగిపోతుంది అప్పుడు అదే ఆఖరి జన్మ అవుతుంది గంగ కాశీలో ఉత్తరంకు తిరిగింది కాబట్టి కాశీ గంగను పరమ పవిత్రంగా భావిస్తాం పరమశివుడు మహాజ్ఞాని ఆయన అనురాగమును నలుగురు చోర ఉన్నారు గౌరీదేవి గంగాదేవి కాశీపట్టణం ద్రాక్షారామం కాశీ మోక్షపురి పెద్దలైన వారు ముందు నడబడిని చూ చూపిస్తే వెనుకనున్న వాళ్ళకి అలవాటు అవుతుంది అందుకని వ్యాసుడిని అటువంటి పరీక్షకు నిలబడగలిగిన వ్యక్తిగా విశ్వేశ్వరుడు నమ్మి ఒక ఏడు రోజుల పాటు ఆయనకి అన్నం దొరకకుండా చేశాడు వ్యాసుడికి అక్కసు పుట్టింది తనకు కాశీలో అన్నం దొరకలేదు కాబట్టి కాశీని చెప్పిస్తానని అన్నాడు కాశీజోలికి వెళితే ఈశ్వరుడు ఊరుకుంటాడా వ్యాసుడు శాపజాలమును పట్టుకోగానే గబాలను అక్కడ ఉన్న ఇంటి తలుపులు తెరుచుకున్నాయి అందులోంచి యాభై సంవత్సరాల స్త్రీ బయటకు వచ్చి నీ మనశుద్ధి లోకమునకు తెలియజేయడం కోసం నీలకంఠుడు ఈ పరీక్ష పెట్టాడు కాశీని శపిద్దామనుకున్నావా అన్నం లేదని కదా నీవు బాధపడిపోతున్నావు ఒకసారి గంగానదికి వెళ్ళి స్నానం చేసి మధ్యాహ్న కాలంలో చేయవలసిన సంధ్యావందనం చేసి శివలింగమునకు అభిషేకం చేసుకొని నీ శిష్యులతో రా అన్నం పెడతాను అన్నది వ్యాసుడు వెళ్ళి గంగా స్నానం చేసి సంధ్యావందనం అభిషేకం చేసుకొని శిష్యులతో తిరిగి వచ్చాడు అడవి లోపలికి రమ్మంది ఆవిడ లోపలికి రమ్మంది అందరూ వచ్చి కూర్చున్నారు వారికి వంట చేస్తున్న ఆనవాలు ఎక్కడా కనపడలేదు ఈవేళ కూడా మనకు భోజనం లేదు అని అనుకుని ఆపోసిన నీళ్లు చేత్తో పట్టుకునేసరికి పొగలు కొక్కుతున్న అన్నం కూరలు భక్ష్య భక్ష భక్షభోజ్య చోహ లేహ్యములు అన్నిటితో నెయ్యి అభిగారం చేయబడిన విస్తరి కనపడింది వాళ్ళందరూ మికిలి ఆశ్చర్యపోయి భోజనాలు చేసేసి ఉత్తరాపోషణం పట్టేశారు అమ్మవారు వచ్చి మీరందరూ భుక్తాయాసంతో ఉన్నారు అందుకని కొద్దిసేపు విశ్రాంతి మండపంలో కూర్చోమని చెప్పింది వారు అలాగే కూర్చున్నారు ఆవిడే అన్నపూర్ణ అమ్మవారు ఇప్పుడు ఆవిడ భర్తతో కలిసి వచ్చింది ఈ విషయం శివుడికి ముందుగా తెలిసి వచ్చింది ఈ విషయం శివుడికి ముందుగా తెలిస్తే కాశీ వదిలిపొమ్మని శాపం పెడతాడు ఆకలితో బిడ్డ వెళ్ళిపోతాడేమోనని ముందు అన్నం పెట్టేసి అప్పుడు శంకరుని తీసుకువచ్చింది అప్పుడు వ్యాసుడు అమ్మవారి వంక అయ్యవారి వంక చూశాడు అప్పుడు శంకరుడు వ్యాసా నీవు ప్రాగ్నుడు అని ఏడు రోజులు అన్నం దొరకకపోయినా ముక్త క్షేత్రంలో ఎలా ఉండాలో అలా ఉంటావని నీకు పరీక్ష పెడితే నీవు తట్టుకోలేకపోక నా చేత నిర్మింపబడిన కొన్ని కోట్ల మందికి మోక్షం ఇవ్వడం కోసమని సిద్ధం చేయబడిన వారణాసి పట్టణంలో ఎవరూ ఉండకుండా చేద్దామని శాపం ఇవ్వబోయావు కాబట్టి నీవు ఇక కాశీలో ఉండడానికి అర్హుడవు కావు అందుకని నీవు కాశీ విడిచి ఉత్తర క్షణం నీ శిష్యులతో కలిసి వెళ్ళిపో అన్నాడు వ్యాసుడు అగస్య మహర్షితో చెప్పుకున్నాడు వెనక తిరిగి బాధలో అయ్యో కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోవడమా అని నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు అప్పుడు వెనక నుంచి అమ్మవారు వ్యాస మోక్షం అడగవలసిన చోట అన్నం కోసం ఏడ్చావు ఎక్కడికి వెళ్ళినా ఈయనే నేను ఉద్ధరించాలి నీకు ఈశ్వరానుగ్రహం కలగాలి భోగము మోక్షము రెండూ దొరుకుతాయి కాబట్టి నీవు ఇక్కడ నుండి ద్రాక్షారామం వెళ్ళిపో అంది ఇది తత్వం అంటే అటువంటి తల్లి ఉన్న క్షేత్రం ఆ కాశీ క్షేత్రం